నమస్తే, prime news కు స్వాగతం. నేను శ్రీలక్ష్మి. ముందుగా headlines చూద్దాం. ఏపీ సీఎంగా చంద్రబాబు బాధ్యతల స్వీకరణ, ఐదు అంశాలకు సంబంధించిన ఫైళ్లపై సంతకాలు. రేవంత్‌ని కలిసిన జపాన్ రాయబారి, తెలంగాణ పెట్టుబడుల అవకాశాలపై చర్చ. ఏపీకి బాబు ప్రత్యేక హోదా తీసుకురావాలి, వైసీపీ కార్యకర్తలకు అండగా ఉంటామన్న జగన్. కక్ష సాధింపు చర్యలు తమ విధానం కాదు, జన సైనికులపై దాడులు సహించబోమన్న బాలశౌరి. ముఖ్యమంత్రిగా తన ఛాంబర్లో చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే ఫైళ్లపై సంతకాలు చేశారు. మెగా డిఎస్సిపై తొలి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం, పింఛన్ నాలుగు వేలకు పెంచే దస్త్రంపై మూడో సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, స్కిల్ సెన్సెస్పై ఐదో సంతకం చేశారు. జపాన్ రాయబారి శ్రీ సుజుకి హిరోషి సీఎం రేవంత్ని మర్యాదపూర్వకంగా కలిశారు. తెలంగాణలో పెట్టుబడుల అవకాశాలు, ప్రభుత్వ ప్రాధాన్యత రంగాలు, ఉపాధి కల్పన అంశాలపై ఇరువురి మధ్య చర్చ సాగింది.
ఏపీ సీఎం చంద్రబాబుపై జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. nda లో nda లో చక్రం తిప్పే అవకాశం ఏపీ సీఎం చంద్రబాబుకు ఉందని తెలిపారు. అంతటి అవకాశం ఉన్నప్పుడు రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించుకోలేకపోతే అంతకన్నా దరిద్రం మరొకటి లేదని జగన్ అన్నారు. వైసీపీ కార్యకర్తలపై దాడులను సహించబోమని తెలిపారు. ప్రతి గ్రామానికి వెళ్లి కార్యకర్తలకు అండగా నిలబడతామన్నారు. పద్నాలుగు నెలలు పాదయాత్ర చేసిన సత్తువ ఇంకా తనలో అలానే ఉందన్నారు.
డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం పాలన మందైతే ఈరోజు కేవలం ఓటు వేయలేదన్న ఒకే ఒక కారణంతో ఏకంగా కొడతా ఉన్న పాలన వీళ్ళది. ఈ పాపం ఊరికే పోదు. రెండవ పాపం చంద్రబాబుది కూడా అప్పుడే పండింది. బహుశా కేంద్రం ఇలా ఈ రకమైన కేంద్రంలో ఈ రకమైన పరిస్థితులు బహుశా ఎప్పుడూ ఉండిండవేమో. ఈ రకంగా కేంద్రంలో రెండు వందల నలభై ఎంపీలు మాత్రమే వచ్చిన పరిస్థితులు, రాష్ట్రంలో ఏకంగా వీళ్ళకు కూడా ఈ మాదిరిగా మంచి నెంబర్లు వచ్చిన పరిస్థితులు, nda లో మళ్ళీ చక్రం తిప్పుతా ఉన్న పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడక్కపోవడం చంద్రబాబు చేసిన మరో పాపానికి కూడా మరో నాంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదా మనం అడిగి తెచ్చుకోలేకపోతే రాష్ట్రంలో ఏ ఒక్క యువకుడు కూడా క్షమించడు చంద్రబాబు నాయుడు. మనం కొంచెం ఈ పాపాలు పండేదాకా మనం గట్టిగా నిలబడగలిగితే, ముందుకు తీసుకొని పోగలిగితే ఈ పోరాటాన్ని ఆటోమేటిక్గా శిశుపాలని పాల వంద పాపాలు ఫాస్ట్గా ఎరోడ్ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మా విషయాలన్నీ గుర్తుపెట్టుకోమని కోరుతాం. ఎన్ని బహుశా నేను చెప్పేటివన్నీ కూడా మీ అందరికీ కూడా తెలిసినేటివే, తెలియనేటివి కాదు. కేవలం నేను మీ అందరికీ గుర్తు మాత్రమే చేస్తా ఉన్నా. కష్టాలు రావడం అన్నది సర్వసహజం. కష్టాలు ఇలా మనం ఎదుర్కొని నిలబడడం అన్నది మన చేతుల్లో ఉన్న అంశం అన్నది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని మీ అందరితో కూడా కోరుతా ఉన్నా. శాసనసభలో, చట్టసభలో మీ సభే అన్నిటికన్నా ముఖ్యమైన సభ అవుతుంది. ఓటు వేయలేదు అన్న ఒకే ఒక కారణంతో మనుషుల్నే కొడతా ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్నే అవమానిస్తూ ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్నే బలవంతంగా ఆస్తి నష్టం చేస్తూ ఉన్న పరిస్థితుల్లో ఇక ప్రతిపక్షం ఉన్నది ఒకటే ఒక పార్టీ, ఆ పార్టీకి అవకాశం ఇవ్వాలా అన్న కనీస నైతిక విలువలు వాళ్ళు పాటిస్తారన్న నమ్మకం నాకైతే లేదు. కాబట్టి మీరు చేయాల్సిన పాత్ర గొప్పది, చాలా ఉంది అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో యాక్టివిటీ లెవెల్స్ అనేది ఆటోమేటిక్లీ పెరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలందరినీ ఎవరినైతే వాళ్ళు ఇబ్బందులు పెట్టారో ఖచ్చితంగా వాళ్ళందరికీ మనోధైర్యం ఇస్తూ వాళ్ళ గ్రామాలకు వెళ్ళి వాళ్ళకు తోడుగా ఉండే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు జరుగుతాయి. రాబోయే రోజుల్లో ఇంకా టైం గడిచే కొద్దీ ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమాలు ఇంకా ముమ్మరం అవుతూ పోతాయి. చివరికి ప్రజల్లోనే ఉంటాం. ప్రజలతో కలిసి పోరాడే కార్యక్రమం వేగంగా టైం గడిచే కొద్దీ మనము వేగంగా అడుగులు ముందుకు వేస్తాం. ఒకటే ఒకటి మీ అందరికీ చెప్తా ఉన్నా, ఏకంగా పద్నాలుగు నెలలు పాదయాత్రలు చేశాం. ఆ వయసు ఈ రోజుటికి నాకుంది, ఆ సత్తువ ఈ రోజుటికి నాకుంది. కాబట్టి మీరు మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఆ టైం వచ్చేదాకా మీ పాత్ర చాలా కీలకం.
తన అరెస్టుపై జరుగుతున్న ప్రచారాన్ని పృథ్వీరాజ్ ఖండించారు. తన మొదటి భార్యకు ప్రతి నెలా భరణం ఇస్తున్నట్లు తెలిపారు. మీడియా విషయం తెలుసుకుని రాయాలని కోరారు. కోర్టు చెప్పినట్లు వ్యవహరిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. తనపై దుష్ప్రచారం చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని యూట్యూబ్ ఛానల్కు హెచ్చరించారు. పాత్రికేయ మిత్రులు సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఉదయం నుంచి పృథ్వీరాజ్ అరెస్టు, పృథ్వీరాజ్ని కోర్టులో లొంగిపోమన్నారు, పృథ్వీరాజ్ని తీసుకెళ్ళి ప్రశ్నిస్తున్నారు, పృథ్వీరాజ్ అలాంటోడు, పృథ్వీరాజ్ ఎలాంటోడు అంటున్నారు. అందరికీ ఒక విషయం చెప్పాలి. మొదటి భార్యకి భరణం ఇవ్వలేదు. భరణం గురించి దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు ఏళ్ళ నుంచి భరణం ఎరియర్స్ ఉన్నాయి. ప్రతి నెల పదో తారీఖున కట్టాలి, కట్టట్లేదు. అందువల్లే కోర్టు ఇష్యూ చేసింది అరెస్ట్ వారెంట్ అని చెప్పి చెప్పారు. ఏమంటే అసలు చాలామంది అసలు నిజంగా ఈ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇతరత్ర మీడియా వారు కానీ అసలు విషయం తెలుసుకుని పృథ్వీ గారు ఏంటని అడిగితే నేను వివరంగా చెప్పేవాడిని. న్యాయస్థానం పరిధిలో ఫ్యామిలీ కోర్టులో ఈ మ్యాటర్ కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. సో దానికి సంబంధించి వారు ఒక అమౌంట్ చెప్పారు. ప్రతి నెల amount till up to date ఇప్పటి వరకు ప్రతి నెల హైకోర్టులోకి వెళ్ళిపోతూనే ఉంది అకౌంట్లోకి. కట్టకుండా పృథ్వీరాజ్ ఎక్కడ ఉన్నాడు, ఏది పడితే అది మీరు ఆ పృథ్వీరాజ్ అలాంటోడు, పృథ్వీరాజ్ ఇలాంటోడు క్యారెక్టర్ అసాసినేషన్ చేయవలసిన అవసరం లేదు. కోర్టు పరంగా నేను కోర్టు ఇచ్చిన చెప్పినట్లు ప్రతి నెల నేను పే చేస్తూనే ఉన్నాను. సో మీ మీరు తెలుసుకోవాలి కదా విషయం. మీరు ఏది పడితే అది రాయొద్దండి దయచేసి. నేనేంటంటే మా హైకోర్టుకు సంబంధించిన లాయర్స్ని కూడా కనుక్కున్నాను. ఏంటంటే వాళ్ళే ఆశ్చర్యపోయి ఉన్నారు. ఏంటంటే ఇదేంటి ఇలాగా వచ్చింది, ఏంటిది అసలు విషయం తెలుసుకోకుండా ఎలాగా వేస్తారన్నారు. నేను చట్టపరంగా ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ ఎక్కడైతే నా గురించి ఎవరైతే ప్రస్తా ప్రస్తావించారో వారు వారందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోగలను, తీసుకుంటున్నాం కూడా, మా లాయర్లతో సంప్రదిస్తున్నాం.
తీవ్రంగా ఉంటుంది పరిణామం. మీరు ఎలాంటివి వేసేటప్పుడు అడగండి. కోర్టులో ఉంది కుటుంబ వ్యవహారం, దాన్ని కూడా బజారుకి ఇచ్చేస్తారా? అక్కడ కట్టవలసిన భరణం ఎంత ఉంది, దానికి ప్రతి నెల ఎంత కట్టాలి అనే కోర్టు కోర్టులు కూడా మీరేనా? దీన్ని బట్టి ఒక ఒక మనిషిని ఎలా పడితే అలాగా క్యారెక్టర్ అసోసియేషన్ చేయకండి. క్యారెక్టర్ని దిగజార్చే ప్రయత్నం మానుకోండి. కాబట్టి నేను మాట్లాడేది ఒకటే, న్యాయపరంగా కోర్టు ఏదైతే చెప్పిందో దాని ద్వారా నేను కడతానే వెళ్తున్నాను. టిల్ ఈరోజు జూన్ వరకు జరుగుతూనే ఉంది. కాబట్టి మీరు నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడండి. నేను ఇంతకు మించి ఇంకెక్కువ ఏం మాట్లాడను. ఏది పడితే అది రాయకండి దయచేసి. పాత్రికేయ మిత్రులు అందరూ నాకు మంచి మిత్రులు, నన్ను అడిగితే నేను చెప్పేవాడిని ఏంటనేది. కాబట్టి మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, కోర్టు పరంగా అన్నీ జరుగుతున్నాయి కాబట్టి లేటెస్ట్ నేను ఎవరి మీద చర్యలు తీసుకోవాలో మా లాయర్లతో మాట్లాడి వారి పేర్లన్నీ నేను వివరిస్తాను. Thank you.
కక్ష సాధింపు చర్యలు తమ విధానం కాదని మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి అన్నారు. జన సైనికులు ఎక్కడా దాడులు, దౌర్జన్యాలకు దిగవద్దని కోరారు. తమ కార్యకర్తలపై దాడులు చేస్తే కఠిన చర్యలు తప్పవని బాలశౌరి హెచ్చరించారు.
సైనికులందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మన పద్ధతి వేరు, మన వ్యవహార శైలి వేరు. ఎక్కడ అనవసరంగా దౌర్జన్యాలు మీరు చేయొద్దు, దాడులు చేయొద్దు. వాళ్ళు చేసినటువంటి తప్పులు ఏదైతే ఉన్నాయో చట్టపరంగా ఆ డిపార్ట్మెంట్లు చర్యలు తీసుకుంటారు. ఎవరు కూడా చట్టాన్ని చేతిలో తీసుకోవద్దని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. వాళ్ళు చేసినటువంటి అరాచకాలు మనం చేయొద్దు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం గురించి స్పష్టంగా చెప్పారు. మనం ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జన సైనికులుగా, కార్యకర్తలుగా మనం ప్రవర్తించాలనేటువంటిది ప్రతి ఒక్క జన సైనికుడిని నేను కోరుతా ఉన్నాను. అందరం కాన్సన్ట్రేట్ చేయాల్సింది అభివృద్ధి మీద, అదే రకంగా ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, ప్రధానమైనటువంటి సమస్యల మీద మనం అర్థం చేసుకొని ఆ సమస్యలను పరిష్కరించటానికి గెలిచిన అభ్యర్థులందరం కూడా కృషి చేయాలి. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా లోన్ తీసుకొచ్చి పోర్టుని డెవలప్ చేస్తూ ఉన్నాం. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో నాకు తెలిసి ఆ పోర్టును కంప్లీట్ చేసి దాన్ని ఇక్కడ ప్రజలకు అంకితం చేస్తాం, జాతికి అంకితం చేస్తాం. ఆ పోర్టు పక్కన ఉన్నటువంటిది దాదాపు నాలుగైదు వేల ఎకరాల ల్యాండ్లో ఒక మంచి ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేసి అనేక మందికి ఉపాధి అవకాశాలు కలిగే విధంగా ఒక చక్కటి ప్లాన్ తోటి నేను కృషి చేస్తాను. ఈరోజు ఎక్కడ ఒక న్యూస్ చూశాను, భారత పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళు ఈ రాష్ట్రంలో దాదాపు ఒక మూడు నాలుగు రిఫైనరీస్ పెడదామని చెప్పేసి ఎక్కడ ఒక న్యూస్ చూశాను. ఆ మూడు నాలుగు రిఫైనరీస్ పెట్టేటప్పుడు why not Machilipatnam అనేది కూడా నేను ఆలోచిస్తాను, ఒకటి ఎందుకు కాకూడదు అనేది. సో why not అంటే ఇలాంటి ఆలోచనలు రావాలి. సో అర్థం లేనటువంటి ఆలోచనలతోటి ఊరికే పిచ్చి మాటలతోటి టైం గడపటం కంటే రిఫైనరీ, ఇండస్ట్రియల్ హబ్, ప్రజలకి ఏ రకంగా ఉద్యోగాలు ఇవ్వాలి.
నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలో ఎలాంటి అవినీతి జరగలేదని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ స్పష్టం చేశారు. ప్రస్తుతం పరీక్షపై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోందని తెలిపారు. తీర్పు ఆధారంగా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. విద్యార్థులు ఎలాంటి ఆందోళనకు గురికావద్దని అన్నారు.
नीट में आपकी जानकारी के लिए बताऊं, चौबीस lakh twenty four lakh students appear करते हैं। अभी जो मसला जो सुप्रीम कोर्ट के सामने आज भी चल रहा है, सरकार ने अपना पक्ष रखा है उसमें, ये लगभग साढ़े पंद्रह सौ स्टूडेंट की है और ग्रेटर क्वेश्चंस कुछ उठाए गए हैं। सरकार उसकी सामना करने के लिए, उसको संतुष्टि के साथ बच्चों को उत्तर देने के लिए बहुत प्रामाणिकता से प्रामाणिकता के साथ खड़ा है। स्पेसिफिक घटना जो आए हैं उसको सरकार गंभीरता से लिया है। एकेडमिशियंस की कमेटी बनी है, उन्होंने कुछ रिकमेंडेशन किया है, उस हिसाब से सरकार आज कोर्ट के सामने इस पक्ष को रखेगा। और बाकी जो नीट को सुप्रीम कोर्ट की आदेश से ही कुछ साल पहले से nda की गठन हुई है। पिछले दिनों में आज nda लगभग तीन बड़े बड़े एग्जामिनेशन करा के सक्सेसफुली करा, नीट, जे ई और सी यू ई टी। इतने बड़े देश में जब तेरह लैंग्वेज में एग्जामिनेशन होगा, विश्व की कई देशों में एग्जामिनेशन सेंटर होगी, कई प्रकार के स्टूडेंट्स उसमें पार्टिसिपेट करते हैं। जो घटना हमारे सामने आई, निश्चित रूप में दोषियों को दंड दिया जाएगा। लेकिन मैं विद्यार्थियों को मुख्यतः और अभिभावकों को आश्वस्त आश्वस्त करना चाहूंगा, भारत सरकार और उसके इंस्ट्रूमेंट N T A committed है बच्चों को ट्रांसपेरेंट तरीका से अपने संतुष्टि से न्याय देने के लिए। इस बार चौबीस लाख बच्चे सक्सेस।
కాంగ్రెస్ ప్రభుత్వం సంకుచిత దృక్పథంతో వ్యవహరిస్తోందని ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ అన్నారు. దీంతో ప్రజాధనం వృధా అవుతోందని పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాగానే ఇప్పుడు ఇంకా కొత్త పుస్తకాలు రూపొందించలేదని తెలిపారు. పాత పుస్తకాలనే కొనసాగించామని చెప్పారు. అనవసరపు నిర్ణయాలతో ప్రజాధనాన్ని వృధా చేయొద్దని కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సంకుచిత దృక్పథం వల్ల ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడినా మాకు భేషజాలు లేవు, మాకు అహంకారం లేదు, మాది ప్రజాపాలన అని నొక్కి వక్కాణిస్తుంటారు. కానీ ప్రతి చిన్న విషయంలో కూడా ఆయన చాలా కన్జర్వేటివ్గా, చాలా సంకుచితంగా వ్యవహరిస్తుంటారు. ఉదాహరణకి ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ విషయంలో జరిగింది. నిజానికి టెక్స్ట్ బుక్స్ మారేదాకా, అంటే టెక్స్ట్ బుక్స్లో ఉన్న కంటెంట్ మారేదాకా అకాడమిక్ ప్యానల్ ఏదైతే ఉందో ఆ ప్యానలే టెక్స్ట్ బుక్స్లో ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాగానే అప్పటికి ఇంకా కొత్త టెక్స్ట్ బుక్స్ రూపొందలేదు. పాత ఉమ్మడి రాష్ట్రంలోని టెక్స్ట్ బుక్సే ఒక సంవత్సరం పాటు వినియోగించవలసి వచ్చింది. కొత్తవి ఎప్పుడు రెడీ అయినాయి? మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఒక కమిటీ వేసి ఆ కమిటీ చేసిన సూచనల ప్రకారం కొత్త టెక్స్ట్ బుక్స్ను రూపొందించడం జరిగింది. అవి వచ్చేంత వరకు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పుస్తకాలనే వాడాం. అప్పటి ముఖ్యమంత్రి పేరే ఉంది, అప్పుడు ఉన్న ఎడిటర్స్ పేరే ఉన్నాయి. కానీ అప్పుడు ఎప్పుడు కూడా ఆనాడు ఉన్న తెలంగాణ ప్రభుత్వం ఇలా వాళ్ళ పేర్లు ఎందుకు ఉండాలి, ఉమ్మడి రాష్ట్రం ఎందుకు ఉండాలి, తీసేయండి, లేదా ఆ పేపర్ చించేయండి, కొత్త పేపర్ అతికించండి, స్టిక్కర్లు వేయండి అనే పని చేయలేదు. ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఒక సంవత్సరం పాటు ఉమ్మడి రాష్ట్ర పుస్తకాలనే కొనసాగించింది తప్ప మార్చలేదు. కానీ వాళ్ళ విచిత్రం ఏమిటంటే ఇంకా కొత్త పుస్తకాలు రూపొందించే అవకాశం ఇప్పుడున్న ప్రభుత్వానికి లేదు. దానికి ఇప్పుడు వాళ్ళు కమిటీ ఏదో వేయాలి. ఎట్లా పది సంవత్సరాలు అయింది, తప్పకుండా మార్చాలి కూడా పుస్తకాలు. దానికోసం వాళ్ళు కొత్త కమిటీని వేయాలి. ఆ కమిటీ వచ్చిన తర్వాత కొత్త పుస్తకాలు రూపొందించిన తర్వాత ప్యానెల్ అంతా కూడా మారుతుంది, ఎడిటర్ పేరు మారుతుంది, అప్ప అంతకుముందున్న ముఖ్యమంత్రి సందేశం బదులు కొత్త ముఖ్యమంత్రి సందేశం, ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ సంవత్సరానికి గాను అవే పుస్తకాలను కనుక అదే ప్యానెల్ లిస్ట్ ఉంది, దాంట్లో డిపార్ట్మెంట్ మిస్టేక్ కూడా ఏం లేదు.
అప్పుడు అది ఉన్నందుకు ఇప్పుడు ఆయన పాత ముఖ్యమంత్రి గారి పేరు ఎట్లా ఉంటుంది, పాత విద్యాశాఖ మంత్రి పేరు ఎట్లా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు, మొదటనేమో ఆ పుస్తకాలు రాగానే ఉలిక్కి పడ్డారు, ఏదో కొంపలు మునిగిపోయింది, ఏం కొంపలు మునిగలేదు. ఆ తర్వాత అది తీసేద్దాం అనుకున్నారు, ఆ కాగితం తీసేద్దామంటే దానికి వెనక వైపు జాతీయ గీతం ఉంది, వందే మాతరం ఉంది, సో తీసేయలేరు. అప్పుడు ఏమిటి ఇప్పుడు స్టిక్కర్లు వేయమనో లేకుంటే ఆ పేజీని పూర్తిగా తొలగించమనో ఇప్పుడు చెప్పినారు. దీనివల్ల ఏమవుతుంది, ప్రజాధనం దుర్వినియోగం దుర్వినియోగం అవుతుంది. అనవసరంగానన్నా ప్రజాధనాన్ని దుర్వినియోగం. ఇప్పుడు ఆ పుస్తకాలు పిల్లల చేతుల్లో ఉన్నంత మాత్రాన మునిగిందేం లేదు అందులో. అట్లాంటి పాత పాఠాల్లో కూడా కొన్ని విషయాలు ఉంటాయి, తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి కూడా ఉంటాయి.
కరీంనగర్లో పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఉన్న అరవై మంది మైనర్లను పోలీసులు పట్టుకున్నారు. బైక్ నడపాలంటే పద్దెనిమిది సంవత్సరాల అర్హత కలిగి ఉండాలన్నారు పోలీసులు. మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని పోలీసులు తల్లిదండ్రులను కోరారు. మైనర్లు ఎక్కువగా రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారని పేర్కొన్నారు.
ఇంకోటి ఏంటంటే బైక్ నడపాలంటే ఒక ఏజ్, ఒక మోటార్ వెహికల్స్ యాక్ట్ అనేది ఒకటి ఉన్నది, ఒక చట్టం ఉన్నది. మినిమం పద్దెనిమిది సంవత్సరాలు క్రాస్ అయ్యి ఉన్న వాళ్ళకి మాత్రమే లైసెన్స్ ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అంటే మైనర్స్ పద్దెనిమిది సంవత్సరాలు ఒక్కరోజు తక్కువ ఉన్నా కానీ బైక్ నడపడానికి ఎలిజిబిలిటీ ఉండదు. ముందు మనకు అది తెలియాలి. వాటితో పాటు బైక్ ఏ బైక్ కానీ టూ వీలర్ దగ్గర నుంచి కార్లు, I I hundred ఏదైనా కానీ దానికి రిజిస్ట్రేషన్ ఉండాలా, ఇన్సూరెన్స్ ఉండాలా, ఇక అదర్ డాక్యుమెంట్స్ అన్ని అప్డేట్ పెట్టుకొని మైనారిటీ తీరి పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయిన వాళ్ళు నడపడానికి మాత్రమే డిజైన్ చేయబడ్డ రోడ్స్ మన చట్టం మన ఇండియాలో ఎలో చేస్తున్నది. కింద వాళ్ళు ఎవరు కూడా నడిపినా అది చట్టరీత్యా నేరం. అది ముందు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నారు పిల్లలు, మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, అందరికి కూడా. మీకు తెలియకుండా ఏంటంటే చిన్న పిల్లలు ఒక మైనర్స్ నడుపుతుంటే అది ఒక పిల్లలకి ఇంకా తల్లిదండ్రులకి ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అరే అప్పుడే బండి నడుపుతున్నాడు మా వాడని జోష్ ఉంటుంది, కొద్దిగా యాంగ్జైటీ ఉంటుంది, ఇస్తే ఏమవుతుందిలే అన్నట్టు ఉంటుంది. కానీ అదే ఆ ఇయ్యటంతో అతను ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది, ఇంకోళ్ళ ప్రాణాలు తీసే అవకాశం ఉంటుంది, మన ఇల్లు గుల్లం చేసే అవకాశం ఉంటుంది. దాని ఉదాహరణగా మొన్న మనకి కరీంనగర్లోనే ఇద్దరు మైనర్స్, ఏది మన సెయింట్ జాన్ స్కూల్ దగ్గర అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో ఇట్లా మీలు మీలాంటి పిల్లలు వాళ్ళు కూడా వచ్చి ఇష్టం వచ్చినట్టు స్పీడ్గా వాళ్ళకి లైసెన్స్ లేదు, బండి ఏం లేదు, వేసిండ్రు, డైరెక్ట్ పోయి పోలు గుద్దుకున్నారు. స్పాట్లో ఒకళ్ళు చనిపోయారు, ఇంకొకళ్ళు హాస్పిటల్లో చనిపోయారు. తెల్లారేసరికల్లా అసలు తల్లిదండ్రులకి తెలియదు, ఎటు పోయిందో తెలియదు, ఏం తెలియదు. అట్లే నిన్న మొన్న కేశవపట్నంలో మీరు చూసుకుంటారు, పేపర్లో వచ్చింది, ఇద్దరు మైనర్స్ నడుపుతున్నారు. ఆ బండి హైవే ఎక్కారు, అసలు లైసెన్స్ లేదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు. సరిగా సడన్ బ్రేక్ వెనక నుంచి వెళ్తున్న టైంలో లారీ గుద్దేశారు.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి four sides TV.